ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ శూరాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాయ నమః. నమస్కారం. ఈరోజు 2025 సంవత్సరం జూన్ నెల 22వ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠ బహుళ ద్వాదశి, భానువాసరే, ఆదివారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 2:34 అయింది. భక్తుని నోట భగవంతుని పాట సంఖ్య 0056, అనగా ఈరోజు 56వ రోజు. శ్రీ కీర్తిశేషులు తిరువాయిపాటి వెంకటకవి విరచిత శ్రీ యాదగిరీంద్ర శతకం నుంచి 21వ పద్యం నుంచి 24వ పద్యం వరకు పాడుకొని ఆనందిద్దాం. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. 21వ పద్యం. అడవి జరించు పక్షులకు నన్నటికెవ్వడు మేత ఇచ్చెనో, అడవి జరించు పక్షులకు నన్నిటికెవ్వడు మేత ఇచ్చెనో, పుడమిని వృక్ష సంతతికి పూర్తిగా నెవ్వడు నీరుపోసెనో, పడతుల గర్భపిండముల బాలన ఎవ్వరు చేసిరీవ కా తడయక నన్ను బ్రోచుటకు దాతవు యాదగిరీంద్ర మృక్కెదన్. ఇప్పుడు 22వ పద్యం ఉత్పలమాల. మనం ఇంతకు మునుపు 21వ పద్యం చంపకమాల చదువుకున్నాము. ఇప్పుడు 22వ పద్యం ఉత్పలమాల. శ్రీశపరాశరాది ముని సేవిత భాస్కర వంశభూషణ కేశవ వాసుదేవ సురభేద నివారణ వీరశూర లోకేశ రమేశ దివ్యతర కీర్తి వహిల్చిన శౌరి నీ కృపన్ దాసును చేసుకోవే, దాసుని చేసుకోవే నను దారుణి యాదగిరీంద్ర మృకెదల్... ఇప్పుడు మరొక ఉత్పలమాల పద్యం 23. శ్రీధర మేరుధీర మునిసేవిత కౌస్తుభవక్ష దుష్ట దుర్యోధన వంశనాశనుత యోగి మురాంతక మాధవాచ్యుత భూధరధారి భక్తకుల పోష సురార్చిత తార్ఘ్యవాహన శ్రీధర ప్రేమతోడనను నేలవే యాదగిరీంద్ర మృకెదన్... ఇప్పుడు 24వ పద్యం ఉత్పలమాల. వాదము చేయగా నరులు వాక్యపరుండని యొగ్గు, వాదము చేయగా నరులు వాక్యపరుండని యగ్గు చేతురున్ మోదముతో భుజించు నెడ ముందుగా బిల్తురు తిండిపోతుగా ఏదియు బల్కకున్న ఎడ నీతడు మూగయని ఎంచుచుంద్రుగా నీ దయగల్గగా సుఖము నేర్పుము యాదగిరీంద్ర నీకు మృక్కెదన్. ఆ కీర్తిశేషులు తిరువాయిపాటి వెంకటకవి గారు వ్రాసిన యాదగిరీంద్ర శతకం పద్యాలు 24 వరకు ఈరోజు వరకు మనం చదువుకున్నాము. తిరిగి మళ్ళీ శుక్రవారం రోజున మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. ఓం నమో శ్రీ యాదగిరీంద్ర లక్ష్మీ నరసింహస్వామి దేవాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. సెలవు, నమస్కారం. మరి స్వామివారిని దర్శనం చేసుకోండి. ఓం నమో శ్రీ లక్ష్మీ నరసింహదేవాయ నమః.